గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వము ప్రభుత్వ అవసరాలను గుర్తుంచుకొని అక్కడో ఇక్కడో నిరుపయోగమైనటువంటి భూములను ఈ రాష్ట్రం యొక్క ప్రజల అవసరాల కోసం మేము అమ్మితే ఆ రోజు అడ్డగోలుగా మాట్లాడినాడు ఒకసారి ఆ వీడియో కూడా చూద్దాం ఇది పెద్దలు ఇచ్చిన ఆస్తి మనం బ్రతకడానికి మన సోకులకు ఈ భూములు అమ్మొద్దు ఒకవేళ ఈ భూములను అమ్ముతే భవిష్యత్తులో ప్రజల అవసరం కోసం ఏదైనా నిర్మించాలన్నా ప్రభుత్వ ఆసుపత్రులు గాని విద్యాలయాలు గాని చివరికి చచ్చిపోతే స్మశానాలకు కూడా భూమి లేని పరిస్థితి ఉంటది వీటిని ఎట్టి పరిస్థితులు అమ్మకూడదు తెలంగాణ జాతి సంపదను భవిష్యత్ తరాలకు ప్రభుత్వ భూమి అందుబాటులో లేకపోతే చివరికి శ్మశానాలకు కూడా కరువు పరిస్థితి ఉంటది కాబట్టి ఈ భూములను అమ్మొద్దు అని చెప్పి ఒక పక్కన తెలంగాణ వాదులు చర్చ చేస్తున్నారు మరి ఆనాడేమో భూములు అమ్మద్దు అని ఇదే రేవంత్ రెడ్డి శుద్ధపూసలేక మాటలు మాట్లాడాడు ఇవాళ గుంటలు గజాలు ఏమి లేకుండా తెగనమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మరి భవిష్యత్తులో తెలంగాణలో ఈ ప్రాంతంలో ఆసుపత్రుల కోసం కానీ పాఠశాలలు కాలేజీల కోసం కానీ పార్కుల కోసం కానీ ఈ ప్రాంత అభివృద్ధికి ల్యాండ్లు అవసరం లేదా మొన్న జూబ్లీ ఎన్నికల్లో చూసాం హడావిడిగా రేవంత్ రెడ్డి గారు ముస్లిం యార్డ్కు కబ్రస్థాన్కు ల్యాండ్ కేటాయిస్తే అది మిలిటరీ వాళ్ళు వచ్చి మా ల్యాండ్ అన్నారు మరి ల్యాండ్ లేక ఇబ్బంది అవుతుంది కదా మరి ఇటువంటి భూములను కాపాడి పెట్టుకుంటే రేపు తెలంగాణలో భవిష్యత్ అవసరాలకు అవసరం ఉండవా ఇతర రాష్ట్రాల్లో ఏం చేస్తున్నారు ఇట్లాంటి పారిశ్రామిక ల్యాండ్స్ మహారాష్ట్ర కానీ కొన్ని రాష్ట్రాల్లో గుజరాత్ కానీ సిటీ డెవలప్ అయితే యాభై శాతం భూమి ప్రభుత్వం తీసుకుంటుంది మిగతా యాభై శాతంను ఇలాంటి ఓ ఫిఫ్టీ పర్సెంటో హండ్రెడ్ పర్సెంటో ఫీజు తీసుకొని రెగ్యులరైజ్ చేస్తుండ్రు కానీ నువ్వేం చేస్తున్నావు ముప్పై శాతానికే పప్పు బెల్లాలకు కట్టబెట్టినట్టు కట్టబెడుతున్నావు ఒక విధానం లేదు ఇలా రేవంత్ రెడ్డి గారు హెచ్ఎండిఏ భూములు టీజీఐసి భూములు హౌసింగ్ బోర్డులు భూములు స్వగృహ భూములు ఏవి లేకుండా తెగనెంపుతూ ఉన్నాడు ఈయన అనుమూల రేవంత్ రెడ్డి కాదు అమ్మకాల రేవంత్ రెడ్డి అయిపోయాడు మొత్తం రాష్ట్రాన్ని అమ్మదొప్పుతూ ఉన్నాడు కొద్దిగిన ఉండాలి వాళ్ళకి ప్రభుత్వం నడపడానికి వారం రోజుల్లోగా అప్లికేషన్లు పెట్టాలన్నట వారం రోజుల్లోగా పీజీఐసి అప్లికేషన్లను పరిశీలించాలన్నట అవతల వారం రోజుల లోపలనే అధికారుల కమిటీ దానికి అనుమతి ఇవ్వాలన్నట అనుమతి ఇచ్చిన నలభై ఐదు రోజుల్లోనే పైసలు కట్టాలన్నట అంటే మొత్తం రెండు నెలల కుల్లం కుళ్ళ అయిపోవాలన్నట రెండే నెలలు ఏంది తాగము వారం రోజుల్లో అనుమతి వారం రోజుల్లో మీరు డిమాండ్ నోటీస్ ఇస్తారు నలభై ఐదు రోజుల పైసలు కట్టాలనా రెండు నెలల్లో మొత్తం స్కామ్ ఖతం చేయాలనుకుంటున్నారా ఈ ఐదు లక్షల కోట్లను మింగాలనుకుంటుండ్రా ఎందుకు అంత ఆగమాగం ఇంత వేగంగా చేస్తున్నారు అని నిన్న మేము అడిగితే దానికి సమాధానం రాలే ఏంది వారం రోజులు వారం రోజులు నలభై ఐదు రోజులుగా డబ్బులు కట్టాలని రెండు నెలల్లోగా దీన్ని పూర్తి చేయాలనే దాని వెనుక ఉన్న నిగూఢమేంటి అని నిన్న బీఆర్ఎస్ అడిగింది దానికి మీరు సమాధానం చెప్పలేదు ఈ భూములు మార్కెట్లో వేలం వేస్తే ఐదు లక్షల కోట్లు వస్తాయి కదా అని మేము సూటిగా అడిగినాం ఎందుకు వేలం వేస్తలేరు ఎందుకు ముప్పై పర్సెంట్కే ఐదు వేల కోట్లకే కట్టుబెడుతున్నారు అంటే దానికి సమాధానం రాలే కోర్టు కేసులు లీజుల వివాదాలను అడ్డం పెట్టుకొని మొత్తం భూమిని తక్కువ ధరకే కొల్లగొట్టేటువంటి కుట్ర చేస్తున్నారా అని ఒక ప్రశ్న అడిగితే దానికి సమాధానం రాలే అంటే మేము అడిగిన ఏ ప్రశ్నకు నిన్న మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పలే పైగా ఒక మాట అరవై డెబ్బై శాతం పెడితే వస్తారా అన్నాడు మరి మేము టూ హండ్రెడ్ పర్సెంట్ పెడితే ఆ రోజు కొంతమంది కట్టలేదా పక్క రాష్ట్రాల్లో యాభై శాతం భూమి తీసుకొని మిగతా యాభై శాతాన్ని చేస్తలేరా ఆ యాభై శాతం తీసుకుంటే ఇడ కూడా ఒక నాలుగైదు వేల ఎకరాలు వస్తే హైదరాబాద్లో ఒక లంగ్ స్పేస్ అరే ఒక బస్ డిపో కడదామన్నా ఒక బస్ స్టాండ్ కడదామన్నా ఒక హాస్పిటల్ కడదామన్నా ఒక కాలేజీ కడదామన్నా ఒక స్కూల్ కడదామన్నా ఒక పార్కు కడదామన్నా ప్రజలకు హైదరాబాద్లో ల్యాండ్ దొరుకుతుందా అన్నా నువ్వే మాట్లాడినావు కదా నేను నోరా మోరా మేము శ్మశాన వాటికకు బొందలగడ్డ కూడా ఉండదని మాట్లాడినావు కదా ఇవాళ నువ్వు బొందలగడ్డ కూడా జాగ లేకుండా గజాలు కూడా ఎందుకు అమ్ముతున్నావు మిస్టర్ రేవంత్ రెడ్డి